నమస్తే అండి, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే, నిన్న మన తోటలో గోంగూర అవి కోసుకొచ్చాం కదా, మెంతి కూర, అవి రెండు వేసి పప్పు అయితే చేస్తున్నాము. మన తోటలో అన్నీ కరివేపాకు, చెర్రీ టమాటా అవన్నీ నిన్న ఇవాళ విషయాలన్నీ ఈ వీడియోలో ఉండబోతున్నాయి. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే బాగుంటుంది, అన్నీ అర్థమవుతాయి అనమాట. వెళ్ళిపోదాం వీడియోలోకి, వచ్చేయండి.
ఇదిగోండి మన గోంగూర పప్పు తోటలోది అనమాట.
తోటలోది.
కరెక్ట్, మన చిన్న తోటలోది. స్మెల్ అయితే అద్దరిపోతుంది మూత తీయగానే. వావ్! తాలింపు.
మెంతాకు కూడా వేసాను మా.
మెంతాకు మన తోటలో అన్నీ, ఇంకా ఒక మాటతో
కరివేపాకుతో సహా అన్ని తోటలో.
పచ్చిమిరపకాయలు కూడా, చెర్రీ టమాటా కూడా.
<laughs>
యా, వేడి వేడి అన్నం చూసారా?
కాలుతుంది కాలుతుంది.
కాలుతుంది కాలుతుంది అన్నం. నూనె అయితే రెడీగా ఉంది. ఇది ఎనిపేద్దాం. అయిపోయింది. వెల్లుల్లిపాయలు పెద్ద పెద్దగా లేకుండా ఇలా వేసేసుకోండి. ముక్కలు ముక్కలు కోసేసుకుంటే తినటానికి కూడా బాగుంటాయి, తింటే కూడా మంచిది ఆరోగ్యానికి. చిత్తగొట్టేయచ్చు, ఇలా కూడా వేయచ్చు అనమాట. అది సంగతి. తాలింపు రెడీ అవుతుంది. మన ఫేవరెట్ తాలింపు అనమాట. నూనె తక్కువ వేసానమ్మా నేను, నూనె ఎక్కువ వేయకండి అని చెప్పారు, నూనె తక్కువ వేసాము ఈసారి.
అవును,
చిన్నది కాబట్టి ఎక్కువలా అనిపిస్తుంది అంతే. ఇప్పుడు కూడా తాలింపు అయితే వావ్, అసలు మామూలుగా ఉండదు. తాలింపు చూస్తుంటేనే తినాలనిపించేంత, అందులో మామూలుగా లేదు ఇది. గోంగూర పప్పు అయితే స్మెల్ అయితే అద్దరిపోయిందండి. అబ్బా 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 అబ్బా. ఇది కొత్తిమీర పడితే ఉంటుంది, గార్నిష్ చేసుకొని తింటే మామూలుగా ఉండదు అనమాట. నాకైతే ఏం కావాలో చెప్పనా, వేరే కూర కూడా అవసరం లేదు. గోంగూర పప్పు అంటే అంత ఇష్టం. వేడి వేడి అన్నం, ఇదిగో గోంగూర పప్పు, పెరుగు ఉంటే చాలు, కడుపు నిండా తినేస్తానండి. ఒక్క ఆవకాయ ముక్క వేసుకుంటాను అంతే, ఇంకా మహా అయితే ఇంకేం వద్దు నాకు, ఈ మాత్రం ఉంటే చాలు. ఇంకేం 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 కావాలి, చాలే ఇది చాలే. అయిపోయింది. ఇంకా పాట అయిపోయింది, తాలింపు అయిపోయింది.
ఎస్.
పాటలు చూసి భయపడకండి, మీ జయలక్ష్మి అలా సరదాగా పాడుకుంటూ ఇలా తాలింపు వేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటుందన్నమాట. అది సంగతి. అబ్బా మామూలుగా లేదు.
ఘాటు
ఘాటు ఘాటు మామూలుగా లేదనమాట. అది సంగతి. గోంగూర పప్పు మాత్రం ఎంతైనా గుంటూరు కదండి మాది, గోంగూర అంటే పిచ్చ ఇష్టం అనమాట. మామూలుగా ఫ్యాన్స్ కాదు మేము గోంగూరకి. గోంగూర పచ్చడైనా, నిలవ పచ్చడైనా, ఇలా అన్నీ గోంగూరతో చేసే వస్తువు ఏదైనా సరే, అంటే తినే పదార్థం ఫుడ్కి సంబంధించింది, పులుసు కూర, అబ్బా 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 మామూలుగా ఉండదు.
పులుసు కూర, పులుసు కూర.
ఇంకా ఇలా లాస్ట్లో ఒక గార్నిష్ చేసుకోండి కొత్తిమీర. మీకు చూపిస్తూ చేస్తుంటే అవ్వట్లేదు కదా, ఇలా తిప్పేసుకోండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేనైతే అమ్మ బాబోయ్ నాకు ఆకలిస్తుంది అమ్మ నిజంగానే. ఇప్పుడు వరకు తోటలో పని చేసుకొని వచ్చాను, ఇప్పుడు నేను తింటూ ఉంటాను ఇవి ఈ పప్పు వేసుకొని, గోంగూర పప్పు మన తోటలో ఇవన్నీ కందిపప్పు తప్ప మిగతావన్నీ మనయేనమాట. అందుకని ఏం చేస్తానంటే నేను ఆకలేసుకుని తింటాను, మీరు మాత్రం మన తోటలో ఇవాళ ఏం చేస్తాం వీడియో మొత్తం చూసేయండి. ఇది నిన్న కోసుకొచ్చిన గోంగూర, నిన్న ఏం జరిగిందంటే అది ఇది ఉంటుంది కదా మెంతికూర కోసేటప్పుడు ఒక బిట్టు మర్చిపోయానండి, అది కూడా చూసేయండి, చాలా బాగుంది అది. చాలా మెంతికూర అయితే వచ్చిందనమాట. మీరు చూస్తూ ఉండండి, నేను తింటూ ఉంటాను. నేను విజయలక్ష్మి. బాగుంది కదా, స్మెల్ వస్తుంటే ఆకలిస్తుందండి. ఇప్పుడు టైం ఎంత అయిందో చూపిస్తా మీకు. చూసారా టైం అయితే ఎంత అయింది. నేను మార్నింగ్ టిఫిన్ కూడా చేయకుండా చిన్న తోటలోకి వెళ్ళి ఇప్పుడు వచ్చాను. ఇది టిఫిన్ కాదు, లంచ్ కాదండి, బ్రంచ్ అండి నేను చేస్తున్నాను. ఆకలి వేస్తుంది. మన వరలక్ష్మి ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి. లేదు, బయటికి వెళ్ళింది బంగారు తల్లి. ఇట్లా అనగానే వచ్చేస్తుంది అనమాట. అప్పుడప్పుడు చూసుకోవటం అలవాటు అయిపోయింది. ఓకే పాపం వస్తే అరటిపండు కానీ ఏదైనా పెట్టాలి. రాత్రి నీళ్లు అరటిపండు పెడితే భలే తాగిందండి. ఆ బిట్టుంటే నేను తర్వాత పెడతాను షార్ట్లో. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను షార్ట్లో పెడతానండి. అది ఎంత మంచిగా అనిపించిందంటే అది ఇంత అంటే షార్ట్ తీసి పెట్టాను. ఏది ఎక్కడున్నావు అమ్మా వరలక్ష్మి తల్లి, బంగారమ్మా? ఇందాక శ్రీ మహావిష్ణువు కూడా వచ్చారు కదా, చూసారు కదా మీరు వరలక్ష్మి తల్లి శ్రీ మహావిష్ణువు. శ్రావణ మాసంలో మన అదృష్టం అంతే. ఇంకా నిజంగా చెప్పాలంటే మన అదృష్టమేనండి అది. ఎన్ని జన్మలు చేసుకుంటే పుణ్యమో కదా అది అని ఇన్స్టాగ్రామ్లో కూడా అంటుంటే నాకు నిజం అనిపించింది. అది 100% నిజం. బంగారు తల్లులమ్మా మాకు, బంగారు తల్లులు.
సాక్షాత్తు మన ఇంటికి వచ్చిన ఆ దేవుళ్ళు దేవతలండి. నేనైతే మనస్ఫూర్తిగా అదే నమ్ముతున్నాను. ఇక్కడ చూస్తున్నారా, శ్రీ మహావిష్ణువు, వరమహాలక్ష్మి, అలాగే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, వీళ్ళ నలుగురు మన ఇంట్లో అయితే ఇలా ఉన్నారు. చూసారా ఎంత అదృష్టం అండి నిజంగా. రెండు కన్నులు చాలా అనమాట. నిన్న ఎవరో ఇన్స్టాగ్రామ్లో పెట్టారండి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు పక్షి రూపంలో కూడా వస్తారట. నాకైతే నిజం అనిపించింది. ఎంత అదృష్టం అంటే ఎంత అదృష్టం చేసుకున్నారు మీరు, అలా పక్షులకి ఆహారం పెట్టడం మీ ఇంట్లోనే అని అన్నారు. నాకైతే ఎంత సంతోషం అనిపించిందండి నిజంగా, చాలా అదృష్టం మాకు.
గుడ్ మార్నింగ్ అండి, నేను మీ జయలక్ష్మి. నమస్తే అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని దేవుడి దయవల్ల అందరం బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మన ఇంట్లో పూజ అనమాట. ఇలా ఉంది. బిలవపత్రం, గులాబీ చామంతులతో పూజ అయితే అయిపోయిందనమాట. సింపుల్గా రోజు ఇట్లానే ఈరోజు కూడా. మరి మన వరలక్ష్మి ఏం చేస్తుంది, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, మన మొక్కలకి గులాబీలు ఎన్ని వచ్చాయి అన్నీ చూసేద్దాం, మందారాలు అవన్నీ వెళ్దాం వచ్చేయండి. ఇక్కడి నుంచి ఇలా వస్తే రాత్రి ఫుల్ వర్షం పడ్డట్లుందండి. ఇదిగో వరమ్మ తల్లి, వరమ్మలు మిమ్మల్ని అడుగుతున్నారు నాన్న మన ఛానల్స్లో మన వాళ్ళంతా. చెప్పు బాగున్నాను నేను, మా పిల్లలు బాగున్నాయి అని చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పు వాళ్ళకి. నువ్వు గుడ్ మార్నింగ్ చెప్తున్నారు నీకు కూడా. బంగారు తల్లి, నీ ఫ్యాన్స్ ఎక్కువయ్యారా బంగారాలు. ఇదిగో వాళ్ళ పిల్లలు చూస్తున్నారా, నాకు భయం వేస్తుంది దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం. అదిగోండి కనిపిస్తుందా మీకు?
4 రోజులు అయితే వెళ్ళిపోతాయి కదా, రెక్కలు వస్తాయి పక్షులకి అని చెప్పి భయం. ఇదిగో వాళ్ళ పాప చూడండి, పాపం ఏమన్నా పెట్టమని అడుగుతుందనమాట. చూద్దాం, మనం కూడా అరటిపండు పెట్టడానికి ట్రై చేద్దాం. అంటే ఇన్స్టాలో ఇన్స్టా ఐడి కూడా చెప్తా నేను దీంట్లో. దాంట్లో పోస్ట్ చేశానండి ఒక దాంట్లో 1.5 లక్షలు దాకా పోయిందనమాట మొత్తం. ఇప్పుడు మన సూర్యభగవానుడికి దండం పెట్టుకుందాం. అదిగోండి ట్రైను ఇక్కడి నుంచి కనిపిస్తుందా? అదే ఇక్కడి నుంచి. ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః. కనిపించే దైవం అండి. అబ్బా, రాత్రి ఒక స్టోరీ విన్నా నేను, ఎంత బాగుందంటే నిజంగా నాకు మంచిగా అనిపించింది. నాకు చెప్పాలని కూడా అనిపిస్తుంది మీకు, ఎందుకు అంత నచ్చిందనమాట. విశ్వం గురించి నేను చాలా వింటానండి అలాంటివి, నాకు ఇష్టం అనమాట. అంటే అంతే కదా. రాత్రి బాగా వర్షం వచ్చినట్లుంది, పొద్దున కల్లా ఇదిగో ఎంత ఎండ అయితే వస్తుందన్నమాట. మా పాప పైకి వెళ్ళిపోయింది చైర్స్ తీసుకొని. వరలక్ష్మి ఏమో అక్కడ ఉంది. ఇప్పుడు మనం ఏదన్నా కదిలిస్తామని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తుంది అనమాట. ఏది వరలక్ష్మి ఎక్కడుంది? తీగ మీద, తీగ మీద ఉంటుందంట. రాత్రి అయితే చాలా పెద్ద వర్షం పడ్డట్లయితే ఉంది, కరెంటు కూడా పోయింది. ఇప్పుడైతే చల్ల చల్లగా ఉంది. ఇప్పటి వరకు ఎండ వచ్చిందండి, ఇప్పుడే చల్లగా ఉంది. మేము చూడండి ఎట్లున్నాము ఎండలో ఉండి ఇప్పటి వరకు తోట పని చేసుకుంటూ ఇలా అయితే ఉన్నాం అనమాట. మన వరలక్ష్మి గురించి చాలా మెసేజ్లు వస్తున్నాయి. ఒక ఏమంటారు దాన్ని, ఒక ఇన్స్టాలో 1.5 లక్షలు పోయిందండి వీడియో, వైరల్ అయిపోయింది మొత్తం. ఆ ఇన్స్టా మీకు ఏమంటారు దాన్ని, ఐడి మీకు ఇస్తాము, మీరు కూడా చూసేయండి ఇష్టం ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా. ఓకేనా? ఇస్తానా? ఏం కనిపించట్లేదమ్మా మేము. మా అమ్మాయి రండి పూలు కోసుకొని మాట్లాడుకుంటూ ఇదంతా గార్డెన్ అంతా చూసుకుందాం. ఇదిగో ఇప్పుడే ఎండ వస్తుంది. అమ్మయ్య, ఇప్పుడన్నా తెల్లగా కనిపిస్తామేమో కొంచెం ఎండకి, చీకట్లోనేమో లైట్గా వస్తుంది ఇప్పుడే.
అదే లైట్గా వస్తుంది.
పర్లేదులే, మనం ఎట్లుంటే చెట్లు బాగుంటే చాలు అంతే. ఇదిగోండి, మర్చిపోయా, ఇదిగో ఇక్కడ మందారాలు, మందారం కాదమ్మా గులాబీ, మందారం ఒకటే వచ్చింది.
మందారం ఒకటే వచ్చింది.
గులాబీలు అయితే బోల్డ్ వచ్చాయన్నమాట హ్యాపీగా మన చిన్న తోటలో. ఇది సంగతి. మన వరమ్మ అయితే ఏం చేస్తుంది, మేము పైకైతే వచ్చేసాము. మర్చిపోయా వరమ్మకి, ఒక్క నిమిషం నాన్న వస్తున్నానుండు. ఇదిగో నీళ్లు పెట్టాము. ఇక్కడి నుంచే వచ్చిన మన వరమ్మ నీళ్లు గింజలు వేసి ఇవన్నీ చూపించుకొని వచ్చి అప్పుడు మీకు పువ్వులు ఇప్పుడు వచ్చింది చూసారా ఎండ, ఇప్పుడు దాకా రాలేదు. ఇదిగో ఇక్కడ గింజలు ఇట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇదిగో ఇక్కడ కూర్చునేది ఆ తీగ మీద రెండు వరమ్మను శ్రీ మహావిష్ణువు కూర్చునేవన్నమాట. అలా మన ఇంటికి వచ్చి ఇలా అలవాటు అయిపోయి రోజు మేము మాట్లాడుకుంటుంటే వింటూ ఉంటుంది కదా, అలా మన ఇంటికి వచ్చేసి ఉంది అంతే. అదిగోండి మా అమ్మాయి అక్కడ పువ్వులు కోయటానికి అని కూర్చుంది కదా, వెళ్ళి చూద్దామా?
ఇప్పుడు ఎండ వస్తుంది, బాగుంది, కొంచెం బాగానే ఉన్నాము. చాలా పూలు వచ్చినాయి. రైలు కూడా వచ్చేసింది, చూద్దాం. మన ఇన్స్టాగ్రామ్ ఐడి అండి JAY_ALAKSHMI Lakshmi అని ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. మన ఇన్స్టాగ్రామ్లో షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి వరమ్మ గురించి. 1.5 లక్ష మంది చూసారు ఇప్పటి వరకు. నాన్న వర్షం అయితే వచ్చేటట్లుంది, వేడిగా ఉందమ్మా, వేడి వేడిగా ఉంది అసలు. చెమట చెమట అంతా. హైదరాబాద్లోనే ఇట్లుందా? ఒకప్పుడైతే కూల్గా ఉండేది, ఒక మినీ ఊటీలాగా అని ఫీల్ అయ్యేవాళ్ళం. ఒక 35 ఇయర్స్ బ్యాక్ జరిగింది ఇదిగో మన బిల్డింగ్ అంతా. కోసేయి కోసేయి నాన్న, బంగారు తల్లి. ఇక్కడ అంతా నేనేం ఈరోజు ఏంటి ఏం అర్థం కావట్లేదు. ఓకే, పూలైతే కోసేస్తుంది మా పాప. మన వరలక్ష్మి గురించి అప్డేట్ అండి. ఫుల్ ఇన్స్టాలో అప్లోడ్ చేశాను ఒక వీడియో. ఏం జరిగిందంటే 1.5 లక్ష చూసారు మొత్తం. పేర్లు పెట్టిన వాళ్ళకైతే చాలా చాలా thanks. ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అని పెట్టారు. హాయ్ చెప్తుంది మా పాప. అదిగో ట్రైన్ వెళ్ళిపోయింది అనమాట. బిల్డింగ్ అంతా ఏమో వర్షం వస్తుందేమో, సూర్యభగవానుడు అయితే ఇలా ఉన్నారు ఇప్పుడు. అమ్మ
ఇదిగో ఇవి ఇంకా విచ్చుకోలేదు కదా, ఉంచేనా ఇవి రేపు?
ఉంచేయి, విచ్చుకునేవన్నీ కొయ్యి, విచ్చుకునేవన్నీ ఉంచు. బోల్డ్ వచ్చినాయి అమ్మ, బుట్ట నిండా వచ్చినాయి ఇవాళ చక్కగా.
రేపు ఇంకా వస్తాయి అసలు మనం ఎక్స్పెక్ట్.
ఇగో పూలు, తర్వాత ఇగో కనకాంబరాలు, రేడియం కనకాంబరం అనేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఇగో పచ్చిమిర్చి ఎంత బాగా వచ్చినాయి చూడండి. కోసేద్దాం నాన్న, పెద్దగా అయిపోయినాయి. చాలా వచ్చినాయి ఇవాళ. మన వరలక్ష్మి బాగా అలవాటైపోతుందండి. పక్షులకి రెక్కలు వస్తే వెళ్ళిపోతాయి కదా, ఆలోచిస్తే చాలా దిగులుగా ఉంది నాకు. శ్రీ మహావిష్ణువు నిన్న ఒకళ్ళు చెప్తున్నారు దేంట్లో ఇన్స్టాలో,
ఇన్స్టా కమెంట్స్లో
నేను అనుకున్నది నిజమైంది. నాలాగే చాలామంది అనుకుంటున్నారు దేవతల రూపంలో దేవుళ్ళ రూపంలో వస్తారట మన ఇంటికి. అది నిజమైందండి. ఇదిగో మందారం అయితే మహాలక్ష్మి లాంటి మందారం ఒక్కటైతే వచ్చింది.
ఒకటే వచ్చింది.
ఎంత పెద్దగా వచ్చిందో చూడండి.
అమ్మవారికి ఆమె ఫోటో పెట్టడానికి మాత్రం ఒక్కటన్నా వస్తుంది కనీసం. ఇదిగో ఇంకా ఇక్కడ పూలు ఉన్నాయి, మేబీ రేపు ఇవన్నీ వస్తాయో లేవో చూసుకోవాలి మనం అన్నమాట.
శ్రావణ మాసంలో ఒక్క పువ్వు అన్న వస్తుందండి అమ్మవారికి, అమ్మవారి కన్నా వస్తుంది బంగారు తల్లికి.
కంపల్సరీ
ఇటు నాన్న నేను పట్టుకుంటే ఇవ్వు. అయితే ఏం చెప్పాలనుకున్నానంటే శ్రీ మహావిష్ణు కరెక్ట్, మా అమ్మాయి గుర్తు చేసింది.
శ్రీ మహావిష్ణువు
నిన్న ఇన్స్టాలో పెట్టాను కదా, వైరల్ అయిపోయి 1.5 లక్ష పోయిందండి. నిన్న మీతో చెప్పినప్పుడు 25,000 మంది అన్నా కదా, ఇప్పుడు 1.5 లక్ష పోయింది ఆ వీడియో. ఆ వీడియోలో కమెంట్ పెట్టారు, శ్రీ మహావిష్ణువు అలా రూపంలో పక్షి రూపంలో వస్తారట. ఇంకా మన ఇంట్లో పిల్లి కూడా వచ్చింది కదా, అమ్మవారి రూపంలో పిల్లి వచ్చి పిల్లలు, మళ్ళీ పక్షి రూపంలో వచ్చి పిల్లలు పెట్టడం ఇలాంటివి జరుగుతుందంట. ఇదిగో పచ్చిమిరపకాయలు కోసుకుంటూ మనం పని చేసుకుంటూ మాట్లాడుకుందాం, పని ఆపొద్దు, మన మాటలు కూడా ఆపొద్దు. చక్కగా మా
ఎందుకంటే కిందకి వెళ్ళి వంట చేయాలి.
ఎందుకంటే కిందకెళ్ళి వంట చేయాలంట చెబుతుంది మా అమ్మాయి. అయితే ఈరోజు మా గుడ్ మార్నింగ్ చెప్పారా మీరు?
మేము లేవంగానే పైకి వచ్చేసాం. చెప్పాను.
చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
గుడ్ మార్నింగ్ అండి. ఇదిగో చెప్పావా?
లేదు చెప్పాను. సో
ఓకే. ఏమ్మా మీ పచ్చిమిరపకాయలు మాకు కూడా చూపించవచ్చు కదా.
ఇదిగో ఎక్కడెక్కడ దాక్కున్నాయి.
ఇగో అదిగో ఇక్కడ పెద్దది పెద్ద కాయ ఉంది చూడు.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఇదిగో అమ్మా, ఇదిగో ఇక్కడ పెద్ద కాయ. అమ్మా నేను చూడకపోతే మరి నువ్వు చూడలేదు, నేను రాకపోతే ఇవన్నీ మిస్ అయిపోయేదానివి.
అమ్మో అన్నిటికంటే పెద్ద ఇక్కడ కూడా ఉంది మమ్మీ. ఏం కాదు చూసేదాన్ని.
ఎందుకు మిస్ అయ్యావు నువ్వు? నేనే చెప్పాను.
సరే నువ్వే చెప్పు.
అయితే ఇప్పుడు ఎండ వచ్చింది.
అక్కడ జాజి పూలు ఉన్నాయిగా,
జాజి పూలు ఉన్నాయి పద. అయితే ఏం చెప్పాలనుకున్నాను, కనకంబరాలు కూడా కోసేనా?
ఎక్కడున్నాయి?
ఇగో ఇక్కడ ఉన్నాయి కొన్ని.
వచ్చినాయా?
తిరుగుతుంది బిల్డింగ్ అంతా తిరుగుతుంది అనమాట. నువ్వే
ఆ కత్తెర పెట్టొద్దామని.
అది.
సరే
ఇదిగో ఈ అరటికాయ తొక్కలు కదా, ఇవన్నీ ఎండబెట్టి మిక్సీకి వేసి కొంచెం కొంచెం ఇదిగో బాగా ఎండిపోయినాయి చూడండి. ఇప్పుడు మిక్సీ పడతాను, కొంచెం టీ పొడి అవన్నీ వేసి పెట్టి మొక్కలకి వేస్తే భలే బలం, ఫుల్గా బలం. నిన్న మెంతికూర హార్వెస్ట్ చేశాను, అదనమాట. మట్టి ఎండబెట్టి మళ్ళీ ఇప్పుడు వేయాలి మెంతికూర, మెంతులు వేయాలి చక్కగా. నిన్న బాగా బురద ఎక్కువ అయ్యి తడి తడిగా ఉంది మట్టి అంతా, వేయటానికి రాదని చెప్పి ఎండబెట్టేశాను. మా పాప పూలు కోసుకుంటూ ఉంది. నిన్న గోంగూర అవన్నీ నిన్న వండలేదండి గోంగూర పప్పు, ఈరోజు వండుతున్నాం మేము.
రెండే రెండు జాజి పూలు
ఇక్కడ నుంచి ట్రైన్ చూపిస్తా చూడండి, మీకు వస్తుంది ఎలాగొచ్చింది కదా. ఇదిగో ట్రైను కనిపిస్తుంది ఇక్కడ, కనిపించిందా మీకు?
కనిపిస్తుందా?
అది ట్రైన్ అయితే అక్కడి నుంచి వచ్చింది. మనమైతే ఇక్కడి నుంచి వచ్చేసాము.
కనకంబరాలు కనకంబరాలు,
కనకంబరాలు కోయిపోయినా. ఇగో కలర్ పూలు ఒకే గంపలో చూడండి ఎన్ని కలర్లు. ఇదేదో భలే ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. హే ఇంకొక ట్రైన్ వచ్చేసింది అబ్బా. ఇదిగో ఇంక ట్రైన్స్ వస్తూనే ఉంటాయి హ్యాపీగా. ట్రైన్లు, మీ జయలక్ష్మి, వరమ్మ, ఏంటి వరమ్మ వాళ్ళకి పేర్లు ఏంటంటే వరమహాలక్ష్మి కదా, శ్రీ మహావిష్ణువు, వరమహాలక్ష్మి, ఇంకా ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి.
ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి.
బాగున్నాయి పేర్లు. ఎవరో ఇన్స్టాలో చెప్తున్నారు భలే పెట్టారండి పేర్లు బాగున్నాయని.
సబ్స్క్రైబర్స్కి thanks అనమాట. ఒక సబ్స్క్రైబర్ పెట్టిన పేర్లు అవి. ఇంకా మేము మళ్ళీ దానికి వేరే పేర్లు పెట్టాలని లేదు,
నేను సబ్స్క్రైబర్ల మీద వదిలేశానండి పిల్లలు పుడితేనని చెప్పి. ఏం చేశారు తెలుసా, పెట్టారు పాపం, ఒక్కళ్ళైతే పెట్టారు రియాక్ట్ అయ్యి.
నచ్చినాయి అని చెప్పి మేము కంటిన్యూ చేసేస్తున్నాం.
ఆ ఒక్కళ్ళది కూడా ఎవరు పెట్టలేదు కదా, ఒక్కళ్ళే పెట్టారు. ఇంకా వాళ్ళకు కూడా విలువిచ్చి చక్కగా మేమైతే ఆ పేర్లే పెట్టేసాం, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి. ఇంక అంతకన్నా ఏం కావాలి, ఆమె పెట్టించిందేమో స్వయాన్ని అనుకుని పెట్టేసాం, అయిపోయిందనమాట. అంటున్నారు పేర్లు భలే ఉన్నాయండి అని. శ్రావణ మాసం కదా, శ్రావణ లక్ష్మి, శ్రావణ మాసంలో మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులు అనమాట. నేను జయలక్ష్మి, మా అమ్మాయి శ్రీలక్ష్మి, స్రవంతి, మన ఇంటికి వచ్చిన వరలక్ష్మి, వాళ్ళ పిల్లలేమో ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, శ్రీ మహావిష్ణువు మనందరికీ తోడుగా. ఇంతకన్నా ఏం కావాలి, మహాభాగ్యం, అదృష్టం. నేచర్ అంటే ఇదే కదా. ఆ విశ్వం అందరినీ కనెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. నేచర్ ఇష్టం ఉన్న వాళ్ళందరినీ విశ్వం కనెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇదిగో ఇదేనండి విశ్వం అంటే. అమ్మో రాత్రి ఒక స్టోరీ స్రవంతి, రాత్రి ఒక స్టోరీ చూసాము, విన్నాం, గుర్తుందా నీకు? చెప్తా నాన్న. గూడు చూపించలేదు, చూపిస్తా ఉండు. ఫస్ట్ గూడు పెట్టుకుంది ఇక్కడ మన వరలక్ష్మి. మీకు చెప్పానో లేదో గుర్తులేదు నాకు. ఇదిగో ఇక్కడ పెట్టుకుంది ఫస్ట్. ఇదిగో చూసారా, ఇదిగో ఇక్కడ పెట్టుకుంది ఫస్ట్.
ఎంత చిన్నిగా ఉందో చూసారా?
పెట్టుకొని మరి ఏమనుకుందా, మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం కదా, ఇదిగో ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం కదా మన చెట్టు కింద. రోజు మా మాటలు వినేదండి. విని ఏమనుకుందో తెలీదు, ఇంక మన ఇంట్లోనే పెట్టుకుంది వచ్చి. అంత నమ్మకం అనమాట, అంత నమ్మకంగా పెట్టుకుంది. ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయలేదు, అదే చెప్తున్నారు అందరూ.
ఈ కమెంట్ కూడా ఒక పెట్టారు, వాటికి మీ మీద చాలా నమ్మకం ఉంది కాబట్టి ఎదురుగానే పెట్టింది గూడు, పిల్లల్ని కూడా పెట్టి అట్లా ఆహారం కోసము నమ్మకంతో ధైర్యంతో బయటికి వెళ్ళి వస్తుందని చెప్పి.
ఈ కమెంట్ కూడా పెట్టారు ఒకళ్ళు. నిజంగా నిజమండి,
మేబీ అది నిజమేనేమోనండి, ఎందుకంటే వాళ్ళు అంత డీప్గా అంత కీన్గా వీడియో మొత్తం చూసి అబ్జర్వ్ చేసి మాకు తెలియని విషయాలు కూడా కమెంట్స్ రూపంలో పెడుతున్నారు.
నిజం. అసలు చాలా హ్యాండ్స్ అప్. ఇన్స్టాలో ఎంతసేపు ఉంటుంది వీడియో చెప్పండి మీరు? మహా అయితే ఒక నిమిషం అట్లా ఉంటుంది. అయినా సరే చూసి అంత ఇదిగా పెట్టారంటే మాకు చాలా సంతోషం వేసింది అనమాట. కానీ నిజం వాళ్ళు చెప్పింది, ఇక్కడ పెట్టుకున్న వరలక్ష్మి కాస్త అక్కడికి వెళ్ళి చక్కగా మన ఇంటి ముందు అయితే పెట్టేసుకుందనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మేము కూడా సంతోషంగా మన ఇంటికి అమ్మవారు వచ్చింది, అయ్యవారు వచ్చారు, అంటే దేవుడు వచ్చారు, దేవత వచ్చారని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అంతే. ఇంకా అది నిజం, ఫీల్ అవటం కాదండి, అది నిజం అనమాట. ఓకేనా, సరేనా? మరి మళ్ళీ మరొక కిందకి వెళ్ళిన తర్వాత వీలైతే మీకు వీలైనంత వరకు నేను వరలక్ష్మి తల్లిని చూపిస్తాను, లేకపోతే షార్ట్ అయినా పెడతాను. సరే, ఈ వీడియో ఇక్కడికి ఆపేసి మనమైతే కిందకి వెళ్ళిపోయి చాలా పని ఉంది చేసేసుకుందాము. ఇదిగో మేమైతే ఇప్పుడు దాకా ఇక్కడ కూర్చున్నాము. ఇంకా వీడియో తీసి చిన్నగా ఇవాళ ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇవాళ ఏంటో మరి.
మూగెండలాగా చాలా వేడిగా ఉంది.
చాలా చెమటగా ఒకసారి ఎండ వస్తుంది, ఒకసారి వెళ్ళిపోతుంది, ఎట్లెట్లనే ఉంది. వీడియో కూడా ఎలా ఉందో తెలియదు కానీ మొత్తానికైతే ఉంటానండి. నేను మీ జయలక్ష్మి. Thank you అందరికీ, నమస్తే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోకండి అండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇన్స్టాగ్రామ్స్కి 2 ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి, 2 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, సో ఫాలో అవ్వండి.
Thank you. ఇప్పుడు నిన్నటి వీడియో చూద్దాం అండి. హార్వెస్ట్ చేయటం మొదలు పెట్టేసాం. ఇంకా చక్కగా తీసి మంచిగా ఇది ఇట్లా తీసేసి వేర్లన్నీ ఇలా కట్ చేసి అయితే పెడుతూ ఉన్నాను అనమాట. మీకు కూడా చూపిద్దాం కదా అని చెప్పి చూపిస్తూ ఉన్నాను. ముందు చక్కగా తీసేసి ఆకుకూర కింద పెట్టేసుకొని నీట్గా ఇలా హ్యాపీ లైఫ్ అండి. ఇంకేం కావాలి ఇంతకన్నా కదా, ఇంతకన్నా అదృష్టం. హాయిగా ప్రకృతితో పరిచయాలు పెంచుకోండి, మనుషులతో కాకుండా ఎక్కువ శాతం నాకు తెలిసి ప్రకృతితో పరిచయాలు పెంచుకోండి. ఆ లైఫే మామూలుగా ఉండదన్నమాట. ఇంకా ఆనందంతో కూడిన లైఫ్ ఉంటుంది మనకి. ఇలా మనకి ఆహారం, ఆనందం అన్నీ మామూలుగా కాదు. ఏమో నాకు తెలిసింది నేను చేసేది మాత్రమే చెప్తుంటాను. నాకు వేరే విషయాలు అంటే మనకు తెలియని చెప్పలేం కదండి ఎంతైనా. అదనమాట సంగతి. ఇది ఇలా పెట్టుకొని తర్వాత మొత్తం చక్కగా వేర్లు తీసేసి నీట్గా మనం తడి ఆరిపోయిన తర్వాత టిష్యూ పేపర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజులైతే ఈ ఆకుకూర మనకు వస్తుంది. ఇదిగో వేర్లు తీసేసాను చూసారా, అలా ఇలా వేసేస్తాను కదా, ఆరిపోయిద్ది. ఇప్పుడు మనం కట్ చేసే లోపే చక్కగా హ్యాపీగా బాగుంటుంది అనమాట. అప్పుడు చిన్నగా తీసేద్దాం ఇది కూడా నీట్గా. చాలా ఈజీ అండి, వారం రోజులు కూడా పట్టలేదు నాకు ఇది. ఈ పంట చేతికి వచ్చేలోపు వారం కూడా పట్టలేదు చెప్పాలంటే. ఇలా మంచిగా అయితే వచ్చేసింది మనకి. ఎంతసేపు, 10 నిమిషాల పని. మళ్ళీ వేసుకున్నామంటే మళ్ళీ వారంలో ఇదిగో ఈ ఆకుకూర మనం తినేసేలోపు మళ్ళీ ఆకుకూర అయితే వస్తుందన్నమాట. ఎందుకు తీస్తున్నానంటే ఈరోజు పెరిగిపోయింది ఒకటి, రెండోది ఏంటంటే మళ్ళీ వర్షం వచ్చేటట్లుందండి, ఇంకా తీసేస్తే బెటరు. ఇంకా వర్షానికైతే ఇదిగో ఇలా అయిపోయి పాడైపోతుంది, అటు ఇటుగా అయిపోయి. అందుకే నిన్న ప్రాణమంతా పెద్ద వర్షం వస్తుంది, అక్కడ మన వరలక్ష్మిని చూసుకోవాలి, నేను ఇక్కడ చిన్న తోట చూసుకోవాలి, పరిగెత్తుకుంటా అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి వర్షంలో భయం, అమ్మో ఏమవుతున్నాయో అసలు మొక్కలు ఏమవుతున్నాయో తెలియదు, వరలక్ష్మి పిల్లలు వరలక్ష్మి వెళ్ళిపోతే బయటకు అని చెప్పి అసలు మళ్ళీ వాటిని చూసుకోను, పాపం అది ఎక్కడన్నా చిక్కుకుపోయిద్దాం వర్షంలో, పిల్లలు ఉన్నాయి చిన్ని చిన్ని పిల్లలు అని మళ్ళీ అదొకటి. ఇన్ని ఆ భయం అంతే, ఏమవుతుందో అని అంతే, ఇంకేం లేదు. కానీ వర్షం తగ్గిపోయింది దాకైతే అటు తిరిగి ఇటు తిరిగి ఆ కింద మొక్కల్ని సరి చేసుకుంటూ మీతో మాట్లాడుకుంటూ పని చేస్తే నాకు భలే హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇలా హాయిగా అన్నీ తీసి పెట్టుకొని కట్ చేసుకొని మళ్ళీ తర్వాత మంచిగా దాచిపెట్టుకుందాం. వారం రోజులు అయితే వచ్చింది ఆకుకూర. చాలా మంచిదండి, చలవ ఒంటికి కూడా చాలా అంటే చాలా చలవ. హ్యాపీగా ఇలా చేసుకోగలిగితే మనం బాగుంటుంది. ఇలా మిక్సీ బట్టి రసం ఉంటుంది కదా, పేస్ట్ వస్తుంది కదా, అది తలకు కూడా పెట్టుకుంటారు. తలకి మెంతి కూర మంచిది, మెంతి ఆకని చెప్పి మెంతులు అలా చేస్తాం కదా, అలాంటిది అనమాట ఇది కూడా. అయితే నేనైతే మెంతులు పెరుగులో వేసి పెడతానండి, కొంతమంది ఇలా కూడా పెట్టుకుంటారు, నేను మెంతులు పెడతానమాట. ఇది సంగతి. చూసారా ఎలా అయిపోయిందో మట్టి అంతా చక్కగా. ఇలా ఉంచితే ఇంకేమైద్ది, పాడైపోదు ఆకు. అందుకే తీసేసి మంచిగా మనం దాచిపెట్టుకున్నామంటే ఇంత కష్టపడ్డందుకు మనకి ఆనందం ఉంటుంది. ఎవరికన్నా ఇచ్చిన ఆనందమే, మనం తిన్న ఆనందమేనమాట. అది ఆనందమే ఆరోగ్యం, ఆరోగ్యానికి ప్రధాన కారణం. బాగుంది కదా మీ జయలక్ష్మి ఇలాంటివి చేస్తూ ఉంటుంది హాయిగా. లేవగానే అసలు ఇది గుర్తొచ్చింది, ఇంక మెలకు వచ్చింది, వచ్చేసా. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు మెలకు, ఎప్పుడు మనం పని చేసుకోవాలని చెప్పి ఉంటుంది కదా చిన్న తోటలో ఏం జరుగుతుందానని. అదిగో అక్కడ పూలు మనం చక్కగా, ఇగో మందారాలు, బంగారు తల్లులు, ఇక్కడ గోంగూర అన్నీ కోసేసుకుందాం ఈ పూట. ఇంకా మా ఏమంటారు దాన్ని, ఇదండి చెర్రీ టమాటాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి మన చిన్న తోటలో. ఇవన్నీ ఇప్పుడు కట్ చేసి తర్వాత చూపిస్తా. ఒక చేతి రావట్లే, మా పాప కిందకి వెళ్ళింది అనమాట, టీ పెట్టుకొస్తానమ్మా అని చెప్పి లేవగానే పైకి వచ్చాం కదా, అందుకని ఎప్పుడు వర్షం వస్తుందని భయం. ఇంకా నిన్న వర్షానికి భయపడి అట్లా ఉంది. వర్షాకాలం అంతా జాగ్రత్తగా ఉండాలండి మొక్కలతోనైనా ఏదైనా మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా అప్డేట్ తీసుకుంటూ జాగ్రత్తగా ఉంటే ఏం కాదు. అది మళ్ళీ నేను కట్ చేసి మీకు చూపిస్తాను. ఇవన్నీ కట్ చేస్తా ఇప్పుడు ఇట్లా ఒకటన్నా చూపిస్తా. మా అమ్మాయి ఉంటే బాగుండేది చూపించటానికి. అదిగో ఇట్లా కట్ చేసి చక్కగా అంతవరకు తీసేసుకుంటే నీట్గా ఇదిగో ఇంతవరకు బాగుంటుంది అనమాట. ఇలా వేసేసుకుంటే బాగుంటుంది. అది కట్ చేసి చూపిస్తా ఇప్పుడు మళ్ళీ నేను.